శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం 8వ శ్లోకాన్ని, ధ్యాన శ్లోకములలో 8వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. తీర్థాని దక్షిణే పాదే వేదాంతన్ముఖమాశ్రితాః పూజయేదర్చితం తం తు తదభిధ్యానపూర్వకం. తదానురీతిగా శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణా కటాక్షము వలన ఏ గురువు యొక్క కుడి పాదమునందు సమస్త పుణ్య జలములను, ఏ గురువు యొక్క ముఖమునందు సమస్త వేదములను ఉంచుతున్నవియో అట్టి పూజితుండగు సద్గురువును ధ్యానపూర్వకముగా పూజించవలయను అని చెబుతూ ఉన్నాడు ఇక్కడ గురుమూర్తి గురువాక్యం. సద్గురుమూర్తిని ధ్యానించడము అంటే మనం 7, 8 శ్లోకములలో గమనించినట్టు గురువు చెప్పినటువంటి మంత్రాన్ని మరువక తనలో తాను శోధించినప్పుడు ధారణగా అది ఎడతెరిపి లేక అనునిత్యము ఆ యొక్క గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని ధ్యానం చేసినప్పుడు ఆ మంత్రము యొక్క ప్రభావం వలన నీలో ఉన్నటువంటి అజ్ఞానాంధకారము పూర్తిగా నశించి దేదీప్యమానముగా నీలో ఉన్నటువంటి గురుశక్తి, అవ్యక్తంగా ఉన్నటువంటి గురుశక్తి వ్యక్తమై నీకు గోచరింపబడుతుంది. ఏమని గోచరింపబడుతుంది? తాను లేకనే ఇన్ని రోజులు లేక చేసినటువంటి నటనలు అన్నీ కూడా నిజము అనుకొని భ్రాంతిలో ఉంటిని. నిజము తెలిసిన తర్వాత గురుమూర్తి కరుణా కటాక్షము వలన నిజము తెలిసిన తర్వాత నేను లేకనే ఇన్ని నటనలు అన్నీ కూడా నిజము అనుకొని భ్రమించి భ్రమకు లోనై నేను భ్రాంతికి వశుడై ఈ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధములలో ఉన్నదే శాశ్వతమని నేను మాయామోహితుడయ్యానే అని గోచరింపబడుతుంది. సద్గురువును ధ్యానపూర్వకముగా పూజించినప్పుడు, సద్గురుమూర్తి చెప్పినది సత్యవాక్కులు అని నిండుగా విశ్వాసం ఉన్నప్పుడు, సద్గురువు చెప్పిన వాక్యమే సత్యవాక్కు, సద్గురువుకు మించినటువంటి దైవము లేడు, సద్గురువు చెప్పినటువంటి మాటకు మించినటువంటి మాట ఇంకొకటి లేదు అని ఎప్పుడు తెలియబడుతుంది? అనుభవపూర్వకముగా అంటే కూర్చొని తనలోకి తాను ప్రవేశించి సాధనా క్రియ మొదలుపెట్టి మూలాధారము నుండి ఆగ్నేయ చక్రము వరకు నీ ప్రయాణము జరుగుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా. ఇంకా గురుముఖత విచారణ చేసి ఒక మెట్టు ఎక్కాలి. ఆగ్నేయ చక్రము నుండి సహస్రార చక్రము వరకు నీవు ప్రయాణించగలిగితే నిజమేమిటో నీకే తెలియబడుతుంది. లేనివాడు లేకుండా ఎట్లా, లేనివాడిని ఎట్లా లేకుండా చేసుకోవాలి, ఈ లేనిదాన్ని లేదు అని ఎట్లా తెలుసుకోవాలి? ఈ గురువు చెప్పిన వాక్యములన్నీ కూడా అనుభవపూర్వకముగా తెలియబడుతుంది. ఈ యొక్క సాధనా మార్గములో ధ్యానము కాని ధ్యానం, సాధన కాని సాధన. ఇది ఏ సాధన నీకెందుకు అన్నారంటే ఆ స్థాయికి వెళ్ళినటువంటి వారికి, సహస్రార పరిచయం ఉన్నటువంటి వారికి, సహస్రార చక్రమంలో ఏమీ లేకుండా నిలబడినటువంటి వారికి, వారికి ఏ సాధన అవసరం లేదు. ఎందుకు అంటే సాధన చేసేటువంటిది అక్కడ లేకోకుండా చేసుకున్నాడు కాబట్టి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.